ఆ రాముడు ఆ ఆనందయ్య, ఆడి పెళ్ళం, ఆడి బుడ్డోడు అందరూ వచ్చారేంట్రా?
అయ్యా, వచ్చారయ్యా.
ఏ నా కొడుకు ఏ పని చేస్తున్నాడో తెలవదు గాని జీతాలు మాత్రం టెన్షన్ గా ఇచ్చేయాలంట.
ఇద్దాం ఇద్దాం, బాగా ఇద్దాం అయ్యా.
ఒళ్ళు కోళ్ళ పంపించేయండిరా.
పోరా, రేయ్ నువ్వు ఇట్రా.
ఇటట
తీరా తీ. దాచుకుంటున్నావు ఏంట్రా?
ఏంట్రా అదే?
అన్నమయ్యా.
పాలు పితుక్కుని పేడెత్తుకుని నా కొడుకువి నా ఇంటో నా సొమ్ముని దొంగతనం చేస్తావంట్రా కుక్క.
వీడిని కాస్త చూస్తా ఉండండి, ఇక్కడే కూర్చున్నానా?
నా బిడ్డ ముద్ద తిని 2 దినాలైందోరా.
ఆ స్తంభానికి కట్టేయండిరా నా కొడుకుని. నోట కొరడా దెబ్బలు కొట్టండి, కట్టండ్రా. పోవే.
ఎప్పుడు చెయ్యందోరా.
ఏంద్రా ఇది? ఎవర్రా ఎవర్రా ఎవరదే?
టపాసులు గొడవలకి నిప్పు పట్టుకుంది.
పారిపోండి.
ఏమండి?
700 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వచ్చే త్రికోణ గ్రహ సంగమం అనే అద్భుతమైన ఘటన ఈరోజు సంభవిస్తోంది. ఈ సంగమాన్ని ప్రపంచంలో ఉన్న మీ శాస్త్రవేత్తలందరూ ఎలా పరిగణిస్తారు?
త్రికోణ గ్రహ సంగమం ఇంగ్లీష్లో చెప్పాలంటే ట్రయాంగులర్ ప్లానెటరీ అలైన్మెంట్. కుజ, శని, గురు గ్రహాలు వీటి అయస్కాంత క్షేత్రాలు ఒకే లైన్లో సమలేఖనం కావడం. ఇలాంటప్పుడు భారీ ఉరుములు మెరుపులు రావడం దీని లక్షణం. IST ప్రకారం రాత్రి 9 నుంచి 9:23 మధ్య ఇది సంభవిస్తుంది.
ఇన్ని సంవత్సరాల తర్వాత భూమి మీద సంభవిస్తున్న ఈ అద్భుతమైన ఘటనని ఎలాగైనా చూడాలని ప్రజల్లో మంచి ఉత్సుకత ఉంది. అలాంటి వారికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని చూడమని చెప్తుంటారు?
దీని ప్రభావం కళ్ళద్దాలు పెట్టుకుని చూసే వాళ్ళ మీద ఉండదు.
భాస్కరా, ఇవాళేదో జరుగుద్ది అంటున్నారేంట్రా?
మామూలుగా చూసినా పెద్ద ఇబ్బంది ఉండదు.
ఎవడికి తెలుసురా, చిత్రలహరి ఉంటుందా ఈరోజు?
కానీ జాగ్రత్తలు పాటిస్తే మనకే మంచిది.
ఏమో.
సార్, ఆ కేసులో చాలా మ్యాటర్ ఉంది, చెప్పండి రేటు.
ఏంటో చెప్పు.
ఆ చందుగాడి తోటలోంచి మే 20వ తారీఖున 15 అరటికాయలు దొంగిలించారని మీకు తెలుసు కదా.
That means నువ్వు నాకు 5:30కి గుర్తు చేయాల్సిన పని ఒకటి ఉందని. ఒకడున్నాడు, ముందు వాడిని బొక్కలో వెయ్యాలి. చాలా రోజుల నుంచి హరాస్ చేస్తున్నాడు, కుక్కలా నా కూతురు వెనకాల తిరుగుతూ.
ఎవరు సార్?
అదే ఆ టైలర్ డేవిడ్ ఉన్నాడు కదా, ఆడి కొడుకు. చెత్త మొహం వేసుకొని ఉంటాడే ఆడు. కానిస్టేబుల్ పోతన్ గాడి బామ్మర్దయ్యా.
జేసన్.
జేసన్ వాడే. వాడిప్పుడు టౌన్కు పోయినట్టున్నాడులే. 5:30 బోట్లో తిరిగి వస్తాడు కదా, అప్పుడు చెప్తాడు సంగతి.
మీ అమ్మాయి స్టైలిష్గా తయారైందండి, కంట్రోల్ చేసుకోలేకపోతే కుర్రాళ్ళు ఏమనలేము. అదిగాక మీ అమ్మాయికి జోడైంది కదండి మరి.
ఇంకా చాలు బట్ట రై బయడి, ఆ టమిలోడు ఉన్నాడు కదా, ఎంతసేపు చేస్తా టీ? ఒక్క టీ ఇవ్వడానికి కూడా.
సార్ అది షిబ్బు.
త్వరగా టీ ఇమ్మను.
తినడానికి ఏమున్నాయి?
ముందు నువ్వు అరటి పండు.
అరే ఏమని రాయాలో నాకు అర్థం కావట్లేదురా.
ఎక్కడ చూపించుకున్నారు ఎంతసేపు? యాసాలు ఎత్తనవా?
అసలు టైంకి వచ్చి అలవాట్లేదు, పని చేయడం రాదు.
ఏంట్రా?
నా పర్సు కనపడడం లేదు సార్.
నీకు పర్సా? డబ్బులు ఎంతున్నా ఏంటి అందులో?
ఏమీ లేవు సార్, కొంచెం చిరుకు కూడా ఉంటుంది. కానీ ఎలా అయినది నాకు కావాలి సార్.
నాకు ఇంకా వేరే పనేం లేదనుకుంటున్నావా ఏంటి? ఈ పిచ్చోడు తప్ప నీకు పనిలోకి ఇంకెవరూ దొరకలేదా?
వెళ్ళి టీ తీసుకురారా.
పోయి టీ తీసుకురారా, Bloody fool.
త్వరగా వెళ్ళు.
ఆడొచ్చే టైం అయిందండి.
బాగుందా?
సూపర్.
ఇంకోటి ఇంకోటి.
Very good very good very good. ఇంకోసారి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అయ్యా ఇలా ఒకటి స్టైల్గా ఉంది కదా,
అదిరింది.
నా పాస్పోర్ట్ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఓకేనా?
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పర్లేదులే మేనేజ్ చేయొచ్చు. నాకు కొంచెం ఊరెళ్ళే పనుంది, ఇంకా నీ పాస్పోర్ట్ సంగతి బిజీ చూసుకుంటుంది.
ఎవరా బ్రూస్లీ బిజీయా?
ఇక్కడ ఒక సైన్ చేయి చాలు. అమెరికా బాగా చల్లగా ఉంటుంది కదా, మరి నువ్వు ఆ క్లైమేట్కి తట్టుకోగలవా?
ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే లైఫ్లో పైకెలా వస్తాం చెప్పు. బిన్సీ కూడా అదే అంటుంది.
ఏమని?
నేను అమెరికా వెళ్ళి లైఫ్లో ఏదైనా సాధించి అప్పుడొచ్చి తనని పెళ్లి చేసుకోమని అడగచ్చు అని.
ఓ ఓ
పెళ్ళైన తర్వాత నేను బిన్సీ అమెరికాలోనే సెటిల్ అవుదాం అనుకుంటున్నాం. అక్కడ టైలర్స్కి డిమాండ్ బాగా ఉందంట. అక్కడ బట్టలు ఎలా కుడతారో కూడా తెలీదు, అంతా రెడీమేడ్ కదా.
అవునవును.
ఇచ్చుడు, ఇది అమెరికాదే అబీబాస్. దీనికి డూప్లికేట్ కూడా వచ్చిందంట, అపిడాస్ అపిడాస్.
ఏం ఫ్యాషన్ సెన్స్ రానిది, నీకు అమెరికానే కరెక్ట్రా చేశాను
కదా. Yes I know. సరే అన్న, ఇంక నేను బయలుదేరతా, జెట్టి వచ్చే టైం అయింది.
చిల్లర వేషాలు వేయొద్దని నీకెన్నిసార్లు చెప్పాలరా? పోయి జీపెక్కు నువ్వు.
నేనేం చేశాను నాన్న?
ఇంట్లోంచి అడుగు బయట పెట్టావంటేనా వెళ్ళు. ఇంకోసారి దాని వెనకాల తిరిగినట్టు కనబడితే నీ తల గొరిగించి సున్నం బొట్లు పెడతా, అర్థమైందా? ఎంగేజ్మెంట్ అయిపోయిన అమ్మాయితో ఎద వేషాలంట్రా? ఇంకోసారి ఇలా చేస్తే చంపేస్తా.
ప్రియమైన ప్రజలారా, ఈ సంవత్సరం క్రిస్మస్ వేడుకలు ఇప్పుడే ప్రారంభమయ్యాయి. కాబట్టి మన ఊరి ప్రజలందరూ ఈ వేడుకల్లో ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పాల్గొనాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ప్రతిదినము ప్రార్థనా కార్యక్రమాలలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఇంకా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కలవు. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరూ పాల్గొనాలని అభ్యర్థిస్తున్నాము.
వీడు ఎప్పటికీ బాగుపడే ఉద్దేశం ఉంటే ఎప్పుడో బాగుపడేవాడు.
అటు చూడు నాన్న, చెవులకి సిలువ వేసుకున్నాడు.
ఇంకా దేవుడు కూడా వీడిని బాగు చేయలేడు.
సిలువ.
ఏంటి
ఏంట్రా నిన్ను చూడటమే సమస్య? నిన్ను తన్నేవాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వెళ్ళి తినరా.
ఏడుస్తున్నాడు.
వీడు ఇంతే పద.
నీకు సక్సెస్ అయి చూపిస్తాను. Bloody cheat. I want better life.
ఇల్లంతా తగలబెడతావా ఏంటి?
ఒరేయ్, ఆ దాసుగాడు చెల్లెలు ఉంది కదా, మొత్తానికి పుట్టింటికి తిరిగి వచ్చేసింది.
ఉషానా?
దాని మొగుడు దాన్ని వదిలేసి పోయాడంట. నువ్వు మాత్రం దానికి దూరంగా ఉండు, ఇంటి మీదకి ఎటువంటి ఇబ్బంది తేకు.